నా పేరు ఊషన్న, తెలుగు పండితునిగా పనిచేస్తున్నా, నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట. telangana గీతం.
కదనాన శత్రువుల కుత్తుకల నవలీల నుత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, వీరులకు కాణాచిరా telangana ధీరులకు మొగసాలరా. అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి రాజతంత్రము నడిపెరా telangana రాణి రుద్రమదేవిరా. కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును వెయ్యి కంబాలలో వెలయించి మించినది. అడుగడుగు శిల్పాలతో telangana అందాలు విరజిమ్మిరా. కులవర్ణ సంకీర్ణ కలహాల నిర్జించి బోధిసత్తుని ధర్మ బోధనలు నేర్పింది. శ్రీగిరి చైత్యమురా telangana చైతన్యమును చాటెరా. శ్రీ వైష్ణవుల భక్తి చిందుగీతాలతో బసవన్న శివతత్వ పారవస్యములోన ఉర్రూతలూగిందిరా telangana వెల్లువై పొంగిందిరా. కవితలో విక్రాంతి కాహలిని పూరించి కమ్మ తెనుగున తేట కావ్యాలు రచయించే పాల్కురికి ఆనాడెరా telangana ప్రగతి బాటలు దీచెరా. భాషావుదు నయన భాష్వతతి ననగింప రాజ్య సమ్మాన వైరాగ్యమును ప్రకటించి కృషికుడై జీవించెరా telangana Krishna కవి పోతన్నరా. భూగర్భమున నిధులు పొంగిపారెడు నదులు శృంగారవనతతుల బంగారముల పంట నా తల్లి telanganaరా వెలలేని నందనోద్యానమురా. నా తల్లి telanganaరా వెలలేని నందనోద్యానమురా.